రిజర్వేషన్లు రిజర్వేషన్లు అంటూ నిజంగా మన దేశ భవిష్యత్తును మనమే ఖరాబ్ చేసుకుంటున్నామేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఈ రిజర్వేషన్ల ద్వారా ఏమవుతుందంటే 100వ ర్యాంక్ వచ్చిన వాడికి సీట్ ఇవ్వకుండా 5000 ర్యాంక్ వచ్చిన వాడికి సీట్ ఇవ్వడం ద్వారా కేవలం 100వ ర్యాంక్ వచ్చిన వాడి భవిష్యత్తు మాత్రమే కాదు, ఈ దేశ భవిష్యత్తు కూడా ఖరాబ్ అవుతుంది. అంత టాలెంట్ ఉన్నటువంటి 100వ ర్యాంక్ వచ్చిన వ్యక్తి తెలివితేటలని, ఆయన టాలెంట్ని మనం వాడుకోకుండా 5000 ర్యాంక్ వచ్చిన ఏ టాలెంట్ లేని వెనుకబడిన వాడికి మనం, వెనుకబడిన వాడికి అంటే నేను కులపరంగా అనట్లేదు, తెలివితేటల పరంగా అంటున్నాను. ఇలాగా తెలివితేటల్లో వెనుకబడిన వాడికి మీరు ఉద్యోగాలు ఇవ్వడం ద్వారా దేశ భవిష్యత్తు కంప్లీట్గా ఖరాబ్ అవుతుంది. 100వ ర్యాంక్ వచ్చిన వాడికి ఆటోమేటిక్గా 100వ ర్యాంక్ వచ్చిన వాడికి ఈ దేశంలో సరైన గుర్తింపు లేదు అనేసి ఆటోమేటిక్గా ఎక్కడ బతుకు తెరుగుంటే అక్కడికి వెళ్ళిపోతాడు. పక్క దేశాలకి వెళ్ళి ఆయన టాలెంట్ని వాడుకొని ఆయన బతుకు తెరువు ఆయన చూసుకుంటున్నారు. అలా కాకుండా మన దేశంలో ఉన్నటువంటి మేధావుల తెలివితేటలని ఈ రిజర్వేషన్లను తీసి పక్కన పెట్టేసి మేధావుల తెలివితేటల్ని మనమే వాడుకుంటే మన దేశం బాగుపడుతుంది కదా. రాజకీయ నాయకులకి ఎంతసేపు వాళ్ళకి ఓట్లు కావాలి, సీట్లు కావాలి. దేశ భవిష్యత్తు గురించి ఆలోచించే రాజకీయ నాయకుడు ఒక్కడూ లేడు ఈ రోజుల్లో. ఎవరి భవిష్యత్తు వాళ్ళదే, ఎవరి ఎదుగుదల వాళ్ళదే. దేశం ఎదిగితే వాళ్ళకేంది, మరుగున పడిపోతే వాళ్ళకే. నిజంగా ఏ రోజైతే ఈ రిజర్వేషన్లను తీసి పక్కన పెడతారో ఆ రోజు భారతదేశం ప్రథమ స్థానంలో ఉంటుంది, నంబర్ 1గా ఉంటుంది. ప్రపంచంలోనే భారతదేశం నంబర్ 1గా ఉంటుంది. మన దేశంలో ఉన్నటువంటి ప్రతిభావంతులను రిజర్వేషన్ల పేరుతో అనగదొక్కి పక్క దేశాలకు పంపించేసి అయ్యో దేశం బాగుపడట్లేదే, అయ్యో ఏంది ఇట్లా అయిపోయింది అంటే ఎక్కడా నడవదు. 100 మార్కులు వచ్చిన వాడిని పక్కన పెట్టి మీరు 20 మార్కులు 25 మార్కులు వచ్చిన వాడిని తీసుకెళ్ళి టీచర్ సీట్లో కూర్చోబెడతారు. ఆ టీచర్ వెళ్ళి వాడికి ఏం చదువు చెప్తాడు, వాడికే ఏం రాదు, వాడు వెళ్ళి వీళ్ళకి ఏం చెప్తాడు. అట్లా రిజర్వేషన్ ద్వారా మన పిల్లల భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తు మనమే ఖరాబ్ చేసుకుంటున్నాం. తెలుసు, అందరి పేరెంట్స్కి తెలుసు, రిజర్వేషన్లలో వచ్చిన వాళ్ళు స్కూళ్ళలో టీచర్లుగా ఉన్నారు, వాళ్ళ దగ్గరికి మా పిల్లల్ని పంపిస్తే వాళ్ళ భవిష్యత్తు ఏంది అనేసి ఆ టీచర్ల పిల్లలే వెళ్ళి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అవుతున్నారు, పెద్ద పెద్ద కాలేజీల్లో, కార్పొరేట్ స్కూళ్ళల్లో జాయిన్ అవుతున్నారు. అదే మీరు ఒక టాలెంట్ ఉన్న టీచర్ని తీసుకెళ్ళి 100కి 100 మార్కులు వచ్చిన వాడిని రిజర్వేషన్ల పరంగా కాకుండా టాలెంట్ పరంగా నియమించి చూడండి, ఖచ్చితంగా అన్ని గవర్నమెంట్ స్కూళ్ళు నో సీట్స్ బోర్డు పెట్టుకోవాల్సి వస్తుంది. గవర్నమెంట్ ఎంప్లాయీ, రిజర్వేషన్లో వచ్చిన గవర్నమెంట్ ఎంప్లాయీని ఎవరినైనా చూడండి, టాలెంట్ కంటే ఎక్కువ పక్కదారులలోనే ఉంటారు. లంచాలు తీసుకుంటే ఇలాంటి వాటిల్లోనే పని మీద ఎప్పుడూ కాన్సన్ట్రేషన్ ఉండదు. గవర్నమెంట్ సెక్టార్స్లో ఎక్కడా సరిగ్గా పని అవ్వదు, ఎందుకంటే వాళ్ళకి ఏం రాదు. అది కాకుండా మేధావులను, ప్రతిభావంతులను ఆ సీట్లలో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ ఆఫీసులు, గవర్నమెంట్ స్కూళ్ళు, గవర్నమెంట్ హాస్పిటళ్ళు అన్నింటిపైన ప్రజలకు విశ్వాసము, నమ్మకం వస్తుంది. అప్పుడెప్పుడో అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని పట్టుకొని ఇన్నేళ్ళైనా కూడా ఇంకా కూడా మీరు రిజర్వేషన్లు రిజర్వేషన్లు అంటూ అప్పుడు అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడు దేశ పరిస్థితులు వేరు, దేశ ఆర్థిక వ్యవస్థ వేరు. ఇప్పటి దేశ పరిస్థితులు వేరు, ఇప్పటి ఆర్థిక వ్యవస్థ వేరు. అందరూ అన్ని అన్ని రంగాల్లో ముందున్నారు. ఎక్కడా ఇప్పుడు అయ్యా బాంచనని చేతులు కట్టుకోవట్లేదు. అందరూ సమానంగా అన్నదమ్ముల్లాగా కలిసి ఉంటున్నారు. ఇప్పటికైనా దేశంలో ఉన్నటువంటి మేధావుల టాలెంట్ని ప్రోత్సహిస్తే ఇక మీదటైనా మన దేశంలో ఉన్న వాళ్ళు, మన దేశంలో ఉన్న మేధావులు పక్క దేశాల్లోకి వెళ్ళి వాళ్ళ తెలివితేటల్ని పక్క దేశాలకు ఉపయోగించకుండా మన వాళ్ళ తెలివితేటల్ని మనమే ఉపయోగించుకుంటే మంచిది. పక్క దేశాలకు వెళ్లకుండా ఉంటారు. అలాంటి వాళ్ళ టాలెంట్ని, తెలివితేటల్ని మన కోసం, మన దేశం బాగు కోసం వాడుకుని, మన పిల్లల భవిష్యత్తు కోసం వాడుకుంటే ముందు తరాలు హ్యాపీగా ఉంటాయి. తద్వారా భారతదేశం మన దేశం కూడా ముందడుగులో ఉంటుంది. ప్రపంచం మొత్తంలో మన దేశం కూడా నెంబర్ 1గా ఉంటుంది. మంచిగా గమనించండి, ప్రపంచ దేశాల్లో ఏ దేశంలో లేనటువంటి రిజర్వేషన్ కేవలం భారతదేశంలో మాత్రమే ఉంది. జస్ట్ దానిలో మార్పు వస్తే సరిపోతుంది. Thank you.